పాలు పోసి పాలు ఎత్తుకోవచ్చు, అలా ఉన్నాయి రోడ్లు.
ఉమ్.
ఉమ్, అంత నీట్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
పాలు పోస్తున్నాం, పాలు తోడుకోవడానికి ఎత్తుకోవడానికి ఇదిగో గుంతల్లో ఉన్నాయి. చెబుతా ఉన్నారు ఇవాళ రోడ్లు అంతా కూడా బ్రహ్మాండంగా చేశారు చంద్రబాబు నాయుడు గత సంక్రాంతికే చెప్పాడు, పోయిన సంక్రాంతికి. ఇంతవరకు కూడా ఈ రోడ్లు గుంతలు పట్టణాల్లో ఇంతవరకు ప్యాచ్ వర్క్ చేయలేదు. ఈ రోడ్డు గురించి మేము చెప్పింది గతంలో దాదాపు మూడు నెలల క్రితం చెప్పాం. ఈ రోడ్డు మీదకి వచ్చి ఈ రోడ్డు బాగు చేయించాలని. ఈ రోజు మరి ఇది పరిస్థితి, రోడ్లు గుంతలమయం. కనీసం దీనైనా ఈరోజు ప్రజలు
ఇటుక మీద ఇల్లు కడితే ఇల్లు అయితే
ఎంతో మంది
రేకుల
ఎంతో మంది ఎంతో మంది ఇక్కడ పడిపోయి దెబ్బలు తగిలి ఇబ్బంది పడుతున్నారు.
పాలు పోసి నీళ్ళతో పాలు కలుపుకొని తెచ్చుకుంటున్నారు.
అటు పక్క గుంతుంది, ఇటు పక్క గుంతుంది. సో దీన్ని పట్టించుకుని చిన్న చిన్న వర్కులు ఇలాంటివి కూడా చేయకపోతే ఈరోజు ఏ విధంగా ప్రజలు ఈ రోడ్ల మీద తిరిగే పరిస్థితి ఉంటుందని చెప్పి ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ముఖ్యంగా నర్సరావుపేట మున్సిపాలిటీలో ఇది పరిస్థితి. ఈ మున్సిపాలిటీలో మరి రోజు తిరుగుతూ ఉంటాడు, అది అంటాడు ఇది అంటాడు, చెత్త పట్టుకొని ఊడుస్తున్నాడు, చెత్త ఎక్కడా తీయట్లేదు రోడ్ల మీద. కాలువల్లో పూడికలు తీసి దాదాపు ఆరు నెలలు అవుతా ఉంది, ఎక్కడా కూడా పూడికలు కూడా తీసే పరిస్థితి లేదు. దయచేసి దీన్ని ఈరోజు ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ప్రభుత్వం వెంటనే తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి.